ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యల పరిష్కారం ప్రభుత్వం బాధ్యత. కేబినెట్ భేటీలో నివేదిక సమర్పిస్తాం, పరిష్కారం కనుగొంటాం. ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మంత్రులెవరికీ భిన్నాభిప్రాయం లేదు. ఉద్యోగుల కుటుంబాల్లోనూ పెళ్లిళ్లు, ఆసుపత్రి ఖర్చులు వంటి అంశాలపైన అంతర్గతంగా చర్చించామని, ఉద్యోగుల సమస్యలపై తమ సహచర మంత్రులెవరికీ భిన్నాభిప్రాయం లేదని డిప్యూటీ సీఎం తెలియజేశారు. అధికారుల నివేదికతో పాటు నేరుగా ఉద్యోగ సంఘాలతో చర్చించిన అంశాలను కూడా కేబినెట్ సమావేశంలో వివరిస్తామని, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఉద్యోగ సంఘాల నేతలకు భరోసా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉద్యోగుల సమస్యలపై ఇక ఎక్కువ కాలం పెండింగ్లో పెట్టకుండా పరిష్కరించాలనేది ప్రభుత్వ ఆలోచన అని ఆయన స్పష్టం చేశారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వ ఆదాయం, వ్యయాలను పరిగణలోకి తీసుకొని ఉద్యోగుల డిమాండ్లను కూడా పరిష్కరించడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. ఉద్యోగులకు సంబంధించి పదకొండు వేల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగుల జేఏసీ నాయకులు తెలిపారు. భట్టి విక్రమార్కతో సమావేశం అనంతరం chairman J A C chairman Maram Jagadishwar, general secretary Eluri Srinivasarao మీడియాతో మాట్లాడుతూ cabinet sub committee, officers sub కమిటీతో నూట ఇరవై మంది జేఏసీ నేతల మీటింగ్ జరిగిందని, మూడు వందల డిమాండ్స్పై చర్చించినట్లు తెలిపారు. డిఏలు ప్రకటిస్తారని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. సిపిఎస్ రద్దు అంశం కూడా చర్చించినట్లు తెలిపారు. సిఎస్ అధ్యక్షతన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ని ఏర్పాటు చేయాలని కోరినట్లు తెలిపారు. ఏడాదిన్నర నుంచి సర్పంచ్ లేక స్పెషల్ ఆఫీసర్లు ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. రిటైర్మెంట్ ఏజ్ పెంపుపై ఎలాంటి చర్చ లేదన్నారు. సో ఇది దీనికి సంబంధించిన సమాచారం.